ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన janasena అధినేత పవన్ కళ్యాణ్ సమీక్షలు, సమావేశాలతో అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. తాజాగా శుక్రవారం సీజనల్ వ్యాధుల కట్టడి మీద సమీక్ష నిర్వహించిన డిప్యూటీ సీఎం పవన్ అధికారులను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. గత ప్రభుత్వ హయాంలో నిధులను మళ్లించారని, ఆ వివరాలు కావాలంటూ ప్రశ్నల వర్షం కురిపించారు పవన్. అలాగే సీజనల్ వ్యాధులు విస్తరించకుండా కూడా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు పవన్ కళ్యాణ్. మొదటిసారిగా ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీలోకి అడుగుపెట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తొలి రోజే అధికారులను ఉక్కిరిబిక్కిరి చేశారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం పూర్తయిన తరువాత పవన్ కళ్యాణ్ సీజనల్ వ్యాధుల సమీక్ష నిర్వహణ నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా సీజనల్ వ్యాధుల గురించి పవన్ కళ్యాణ్ అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించారు. 15వ ఆర్థిక సంఘం నిధులను గత ప్రభుత్వంలో మళ్లించడం పైన కూడా ప్రశ్నించారు. అలాగే స్థానిక సంస్థలకు నిధుల కేటాయింపు ఎందుకు జరగలేదని వారిని నిలదీశారు పవన్. ఆర్థిక సంఘం స్థానిక సంస్థల నిధులను ఏ మేరకు ఇతరత్రా వాటికి మళ్లించారో నివేదిక అందించాలని అధికారులకు స్పష్టం చేశారు. అలాగే సిఎఫ్ఎంఎస్ అకౌంట్లను ఎన్ని నిధులు మళ్లించారనే దానిపైన కూడా వివరాలు కోరారు పవన్ కళ్యాణ్. విజయవాడలో కలుషిత తాగునీటి సరఫరా అంశాలపై కూడా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇక తాగునీటి సరఫరాలలో తలెత్తిన లోపాలనే డయేరియాకు కారణమవుతున్నాయని, ఇక వేసవి కాలం నుంచి వర్షాకాలం మారుతున్న తరుణంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు డయేరియా నియంత్రణపై కూడా అవగాహన కల్పించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూలై 1వ తేదీ నుంచి ఆగస్టు 31 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలని నిర్వహిస్తామన్నారు. సంబంధిత శాఖల అధికారులతో శుక్రవారం సమీక్ష నిర్వహించిన ఏపీ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ మేరకు ఆదేశాలను జారీ చేశారు.